హలో అండి, నేను మజ్జిగ చారు చేసినానండి. ఇది అన్నంలోకి, దోశలోకి, చపాతీ, పుల్కా ప్రతి దానికి చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను ఇది ఎలా చేసిన అన్నది ఒకసారి చూపిస్తాను, చూడండి. హలో అండి, అందరూ బాగున్నారా? నేను Premalatha Mamindla. ఈరోజు నేను మజ్జిగ చారు చేస్తున్నానండి. దానికోసం కొంచెం పెరుగు తీసుకొని కొంచెం చిలికించుకున్నానండి. దీన్ని ఇలా పలసగా చేసినానండి. ఇలా చేసుకోవాలి మనం, ఎక్కడ పెరుగు ఉండలు ఉండలు లేకుండా చూసుకోవాలి. మీకు ఇంతే నడిస్తే ఇంతే చేసుకోవాలి, లేదంటే ఇంకా కొంచెం పలసగా చేసుకోవచ్చు, చిక్కగా చేసుకోవచ్చు, మీ ఇష్టం. నేను మాత్రం ఇలా చేసినానండి. మజ్జిగ చారు కోసం ఏం కావాలనో చూపిస్తానండి, ఏమేమి వస్తువులు కావాలన్నది. ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, కొత్తిమీరాకు, క్యారెట్, పచ్చిమిర్చి హాఫ్ క్యారెట్. ఇప్పుడు మజ్జిగ చారు కోసం స్టవ్ ఆన్ చేసినండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టిన, కడాయి వేడెక్కింది. ఇప్పుడు తగినంత ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేడైంది. కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు పావు స్పూను వేస్తున్నాను. ఆవాలు కూడా పావు స్పూను, జీలకర్ర పావు స్పూను, ఉల్లిపాయ, అలాగే ఒక 2-3 ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, కొంచెం సాల్ట్ వేద్దాం, ఉల్లిపాయ తొందరగా వేగడం కోసం. ఇప్పుడు ఇవి బాగా వేగన అవసరం లేదండి, లైట్గానే మనం ఒక్కొక్కటి వేగిపోతే. ఇప్పుడు నేను పచ్చిమిర్చి వేస్తున్నా, 4 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నా. అలాగే కరివేపాకు కూడా కొంచెం పోపులోనే వేసేస్తున్నా, కొంచెం కొత్తిమీర ఆకు కూడా వేసేస్తున్నా. ఇప్పుడు క్యారెట్ వేసేద్దాం. క్యారెట్ కొంచెం పచ్చి వాసన పోనివ్వాలి మనం. నేను కొంచెం చేస్తున్నా కాబట్టి నేను అన్నీ కొంచెం కొంచెం తీసుకున్నాను. క్యారెట్ గిట్ట అయితే ఎక్కువనే తీసుకున్నాను, ఎందుకంటే ఇది మనకు మంచిదే కదండి. క్యారెట్ అయినా ఉల్లిపాయ ప్రతిదీ మంచిదే. మన వీడియో చివరి వరకు చూడండి, మీరు మధ్యలో స్కిప్ చేయకండి. ఇప్పుడు టమాటా వేసేస్తున్నా. ఇందులో అల్లం తరుగు కూడా వేసుకోవచ్చండి, కానీ నేను వేయట్లేదు. ఇప్పుడు పావు స్పూన్ పసుపు వేస్తున్నాను. వీటితో పాటు వేగిపోతుంది ఇది కూడా.
ఈ చారు చాలా బాగుంటుందండి. అన్నంలోకి మనము చపాతి తిన్నా బాగానే ఉంటుంది, దోశకు కూడా బాగానే ఉంటుంది. మీరు చేసుకోవచ్చు, సింపుల్గా అయిపోతుంది. టీ స్పూన్ తోటి హాఫ్ స్పూన్ అండి సాల్ట్. ఇప్పుడు ఇవి అన్నీ వేగిపోయినాయండి. సాల్ట్ కూడా వేసిన దానికి తగినంత మాత్రం సరిపోతుందండి. మీరు మీ టేస్ట్కు తగ్గట్టు మీకు ఎంత అవసరం పెరుగు కానీ ఏది కానీ అలా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇది కొంచెం వేగాల. ఇప్పుడు ఇవి వేగిపోయినాయండి. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నా. కొంచెం ఈ పోపు చల్లరినాక పెరుగు కలపాలి. కలిపినాక నేను చూపిస్తాను మీకు. ఇప్పుడు మనకు పోపు చల్లారిపోయింది. ఇవన్నీ మనం వేసిన దినుసులన్నీ చల్లారిపోయినాయి. ఇప్పుడు ఈ మజ్జిగ ఇందులో వేసేద్దామండి. వేసి ఇప్పుడే మనము ఉప్పు చూసుకోవాలి. ఉప్పు ఎంతవరకు మనకు కరెక్ట్ అయిందా, తక్కువ ఉందా, మళ్ళీ వాటర్ కూడా సరిపోతాయా, ఇంత పలసగా ఉండాలన్నా ఇంకో ఎక్కువ ఉండాలన్నా అన్నది చూసుకొని మనం ఇప్పుడు సరి చేసుకోవాలి. ఈ మాత్రం ఉండాలి. కొంచెం కొత్తిమీర ఆకు వేసేస్తున్నానండి, ఎక్కువ వేసేస్తున్నాను, చాలా ఇష్టం మాకు, అందుకని కొంచెం ఎక్కువ వేస్తున్నా. హెల్త్ కూడా చాలా మంచిది కదా. హలో అండి, మజ్జిగ చారు రెడీ అయిందండి. ఇది అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి చాలా బాగుంటుందండి. పుల్కలోకి గిట్ట చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి.